సాసు ఏం చేస్తున్నావా? వీడియో తీస్తున్నావా? అన్నం తిన్నా సాసు? అన్నం తిన్నావా?
తిన్నా.
ఏం కూర?
తీయ.
సియా.
అయిపోలేదు ఇంకా.
పొలాలు రెడీ అయిపోయినాయి. సాసు రారా.
మరి మర్చిపోయి ఇంకా పొలాలు కూడా అడేయండి.
పొలాలు నరుగుతూ ఉంటా కానీ సాసు పొయ్యి కడేసిరా, సరేనా? చేపట్టు. వెళ్ళు. ఇదిగో సుహాస్, నేను కూడా వేసిరా పోమా.
నువ్వు రారా, బొరం పుట్టిద్ది.
వెళ్ళు, పొయ్యి కడేపోండి.
బాగుందా?
సుహాసిని
పిల్లలకి అప్పుడప్పుడు వేస్తామంటే పనులు చెబుతూ ఉండాలండి.
బాయ్, నా కూతురికి వెళ్తే
అబ్బో ఒకటి అలా తీసుకొస్తుంది. నా కొడుకు చూడండి నిన్ను మోస్తున్నాడు. దా
సుహాసిని పోయేసిరా పో.
రా, అన్నయ్య పొయ్యి దగ్గర కూడా వేసి వస్తున్నాడు. కుర్రాడు బాగా చెలగ్గా పని చేస్తున్నాడు వాళ్ళ అత్తకాడ పోవటానికి. ఊరు వెళ్తున్నావు అయితే సాసు? ఊర్లో ఎవరున్నారా? అబ్బో వాళ్ళ అత్త ఉందంటండి, సోపాడు పోతాడంట, సోపాడు.
అయిపోయిందా?
బొబ్బుడు బుచ్చకాయ పో, పొయ్యి దగ్గర వేసిరా పో.
తొందరగా చేస్తున్నాడు.
చిన్ని చిన్ని పనులు చేయటానికి వచ్చారమ్మా చక్కనాడి పిల్లలు. పో. అన్నయ్య చూడు ఒక్కడు ఎన్ని పుల్లలు వేసాడు. ఏ త్వర త్వరగా అయిపో. కుర్రాడు భలే స్పీడ్ స్పీడ్గా చేస్తున్నాడే. అబ్బో ఇంక చాలే. లైక్ చేయండి, సాస్కి లైక్ చేయండి, లైక్ సబ్స్క్రైబ్.
హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చాలా బాగానే ఉండి. ఇప్పుడు టైం చేసి ఇంకా మధ్యాహ్నం పూట 1:30 మధ్యలో అవుతా ఉంది. ఇప్పుడే మందిరానికి వెళ్ళి ఇంకా ప్రార్థన చేసుకొని, రాజ్ కుమార్ కూడా చక్కని పాట పాడిందండి, చాలా బాగా పాడింది. ఆరాధన కూడా చాలా బాగా చేసింది. మీరు చూడాలనుకుంటే 1 మినిట్ వీడియో ఉంటుంది, చూడండి.
సమీపించని తేజస్సులో నివసించు నా దైవమా, నివసించు నా దైవం యేసయ్యా, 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 ముఖ దర్శనము చాలయ్యా, నాకు నీ ముఖ దర్శనము చాలయ్యా.
చూశారు కదా, బాగుంది కదా. రాజకుమార్ చక్కగా పాడినందుకు, చక్కని ఆరాధన చేసినందుకు ఒక లైక్ కొట్టండి, సరేనా? ఇంకా మందిరం నుండి ఇప్పుడే వచ్చింది కాబట్టి ఇంకా ఉదయం చికెన్ తీసుకొచ్చాను కేజీ. రాజకుమారి చేయమని చెబితే ఇంకా బాగా మందిరానికి వెళ్ళొచ్చిన కానీ చేసుకుని తినొచ్చు అని చెప్పేసి ఇంకా వెళ్ళరావడం జరిగిందన్నమాట. రాజకుమారి వచ్చేసి ఇంక అన్నీ రెడీ చేసుకుంటుంది. ముందుగా అయితే చికెన్ కర్రీయా, లేకపోతే గోంగూర పలావా, లేకపోతే తోలు కూర?
మూడు మూడు పోయినలు వేసి వండుతా.
అదేంది బా, ఏంది బా ఈ తోలు కూర ఏంది బాబా, భలే విచిత్రంగా చెబుతున్నావు అంత. కొంచెం వివరంగా చెప్పు బావ మన సబ్స్క్రైబర్లు కానీ అన్నమాట నువ్వు అనాలి.
అదేం బావా తోలుకూర అంటావు?
ఆపు. ఈరోజు వచ్చేసి కోడి అటెండ్ చికెన్ తీసుకొచ్చా కాబట్టి కోడి తోలు కూడా తీసుకొచ్చానండి. కోడి తోలు అబ్బాయి గిబ్బే అనకాకండి, అవి మాత్రం అవి కూడా చాలా బాగుంటాయి. అవి మేము పత్తికి వెళ్ళాం రాజు చిన్నప్పుడు, మా నాన్న తీసుకెళ్ళాడు మా చెల్లెల్ని, మేము అందరం పోయి పత్తికి వెళ్తే అక్కడ ఏసం నానమ్మ అని చెప్పేసి ఉంది కదా, ఏసం నానమ్మ అయితే ఆమె మేము తెచ్చుకున్నప్పుడు నాన్ వెజ్ అంటే మాంసం తెచ్చుకోదు ఆదివారం పూట. ఆమె ముఠాకి మేస్త్రి, ఆమె కింద 15 మంది దాకా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. ఇంకా ఆ ముఠా మేస్త్రి కదా, ఇంక ఇంతమంది ఇన్ని కుటుంబాలు 15 కుటుంబాలు దాకా నా కాడే ఉంటున్నాయి కదా, నేనే హెడ్ కదా, ఇంక నేను తెచ్చుకోవడం ఎందుకు నా ఒక్కదాని కోసం అని చెప్పేసి ఆమె తెలియలేదు. ఇంకా అందరి దగ్గర చికెను, మటను, రొయ్యలు, చేపలు ఇవన్నీ ఉంటాయి. ఇంకా తలా ఒక దగ్గర కూరలు ఇష్టం వచ్చినాయి అన్నీ. కానీ ఇంకా ఏంద్రా మనోడా, ఏంద్రా ఏం చేస్తున్నారా, ఏంద్రా కూర ఏం వాసన చూపించలే ఏంది అని అంటా ఉండిద్ది. అలాగే ఏంది కోడల మరి ఒక ముక్క పెట్టాను అట్ట అట్ట అడిగిలేదు, ఇంకా అందరి దగ్గర టేస్ట్ చేసిద్ది మాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఆ మేస్త్రమ్మకి ఒక కూతురు ఉంది రానత్త అని, ఇంకా వండింది రాజీ ఒకసారి. ఇంకా తోలు తీసుకొచ్చి, కోడి తోలు తీసుకొచ్చి ఆ కోడి తోలు గోంగూరలు వేసి వండితే అబ్బబ్బా ఏం తినబుద్ది అయిందో నాకైతే, చాలా బాగుంది. నాకేసింది కొంచెమే, ఇంకొంచెం వేస్తే బాగుండేదే అని అనిపించింది. ఇంక మొహమాటంతో పోయి మెలకుండా ఆ రెండు ముక్కలతోనే అడ్జస్ట్ చేసుకున్నా. ఆ మొహమాటం మొహమాటం మొత్తం బావాలంటే ఈరోజు మాత్రం ఇంకా తినాలి ఆ గోంగూర కూరతో. ఏమంటావు,
వావ్, దా ఇట్రా.
సరేనా? ఇంకా నేను ఎక్కువ ఈ గోంగూర గురించి చెప్పాను కాబట్టి ఇంకా నువ్వు గోంగూర తోలుకూర చేస్తే బాగుంటుంది,
సరే మరి చేస్తా.
సరేనా? ఆ టేస్ట్
చేస్తా కానీ నేను తిన్నా నీకే.
నాకే చెయ్యి. చూడండి, చూసి దాన్ని బట్టి అంత కూర మొత్తం అయిన తర్వాత టేస్ట్ చూస్తాను. టేస్ట్ బాగుంటే మీరు ట్రై చేయండి, సరేనా? కొంచెం కొత్తగా ఉండొచ్చు ఇది. ఇంకా ఫ్రై కూడా చేసుకుంటారు, ఫ్రై ఇంకా చాలా బాగుంటుంది. కానీ ఫ్రై కంటే కూర అయితే ఇంకా బాగుంటుంది.
ఫ్రై అయితే ఎక్కువ ఆయిల్ ఆయిల్గా ఉండిద్ది.
అందుకని చెప్పేసి కూర చేసుకుని తిందాం గోంగూర తోలు కూర. హెడ్డింగ్ ఏమిద్దాం టైటిల్?
అంతే.
రాజ్ కుమార్ చేసిన కోడి తోలు కూర గోంగూరతో.
అదే టైటిల్.
నాని తిన్న తోలు గోంగూర కూర
వాయ్యా, చెప్పడానికి అట్టున్నా కూడా చికెనే తిన్నప్పుడు చికెన్ మీద ఉన్నది తినడానికి ఏమైందిలే కానీ అండి, మరి మో చీతు అనకాకనండి అని అంటారా? సరేనండి, ఇంకా అందుకని చెప్పేసి గోంగూర ఉదయం తీసుకొస్తే వాడిపోయింది. అంటే ప్రార్థనకి వెళ్ళి వచ్చాం కదా, వడబడింది.
వడబడింది.
ఇంకా త్వరగా మరి ప్రాపర్ రెడీ చేసుకొని ఇంకా మొదలు పెడదాం. రాజకుమారి పలావ్ చేయడం రెడీ అయిపోయిందిగా.
బావా రెడీ అయిపోయింది
ఇదిగోనండి, ఇంకా గోంగూర పలావ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీంట్లోకి ఇంకా గోంగూర చికెన్
తోలు కర్రీ.
అంతే. దీనికి ఏదైనా పేరు ఉంటే చెప్పండి అండి, మీకు తెలిసిన పేరు, ఇంకో రీతిగా ఏమంటారు అనేది. సరేనా? ముందుగా తెపాలు పెట్టేసుకుంది. ఇంకా పొయ్యి మాత్రం గనగన మండుతూ ఉంది కట్టెల పొయ్యి మీద. ఇంకా తర్వాత వచ్చేసి ఇంగ్రీడియంట్స్ రెడీ చేసుకుంది. రాజకుమారి నూనె పోసేస్తుంది తెపాలు. వేడైన తర్వాత
ఈ తోలు కర్రీకి అనేది కొంచెం ఆయిల్ తక్కువగానే ఉండాలండి, అందుకని ఆయిల్ తక్కువగానే పోసేసాను. ఆయిల్ అయితే వేడైన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇంకా పలావ్లోకి, కర్రీలోకి, ఇంక ఈ గోంగూర కర్రీలోకి మొత్తం ఒకసారిగా రెడీ చేసుకున్నాను.
మొత్తం
పొద్దుగు అదే తిరిగి పని లేకుండా ఇవైతే వేసుకొని బాగా ఫ్రై చేసేసుకున్నాం.
వేసాయి,
కొత్తిమీర, పుదీనా తాలింపులోనే వేసుకుంటే మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుంది.
బాగుంటుంది.
వావ్,
రాజకుమారి నూడిల్స్ బండి చేస్తుంది.
మంట బాగా వచ్చింది.
నూడిల్స్ బాగా ఎగుతున్నాయి, జాగ్రత్త పోయి ఇక్కడ. నెక్స్ట్
తోలు వేసేసుకోవాలి. ఇవైతే ఇంకా పొద్దునైతే చర్చికి వెళ్తూ ఉడకబెట్టేస్తానండి, మళ్ళీ వచ్చిందాక ఉంటే ఎందుకు లేట్ అయిద్దని చెప్పేసి ఇవైతే ఉడకబెట్టేసి ఫస్ట్ కొంచెం కళ్ళు పేసి ఉడకబెట్టేసాను.
అదేలే,
మొత్తం వేసేసుకొని బాగా 2 నిమిషాలు అయితే ఇంకా ఆయిల్లో కలిపి వేసేసుకున్నాం.
కొంచెం కదిలి కాకరాజీ, తమ్ముడు తెద్దాం ఒకసారి.
సౌండ్ తగ్గిపోయింది.
సూపర్. కానీ ఇక తొందర తొందరగాని నెక్స్ట్ ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసేయి. వేసేసిన తర్వాత గోంగూర కలిపేయడమేనా?
అంతే, మనకి ఇవి కొండ గోంగూర కదా, ఎమ్మటినే ఉడికిపోయిద్ది.
సింపుల్ ప్రాసెస్ అండి. ఇంకా పిల్లలిద్దరు ఇక్కడ ఉన్నారన్నమాట, కూర్చున్నారు. ఇంకా నేను పక్క నుండి వీడియో తీస్తూ ఉన్నాను. ఇంకా కొంత సమయం అయిపోతుందన్నమాట. నేను పుల్లలు నరిగితే పిల్లలిద్దరేమో ఇంకా పుల్లలు ఇక్కడ దగ్గరేసారు. సరేనా? ఇంకా పొయ్యి బాగా మండుతూ ఉంది. కూర కూడా 2-3 నిమిషాలు రెడీ అయిపోద్ది. ఇంకా దాంట్లోకి ఇంకా ఈ కూరతో పాటు మామూలు విడిగానే చికెన్ తీసుకొచ్చాను కేజీ.
శాఖ మామూలుగా రావట్లేదు.
ఇంకా ఈ తోలు కూర ఎందుకు చేస్తానంటే కొంచెం వెరైటీగా కొత్తగా ఉండిద్ది అని చెప్పేసి, మొన్న ఎప్పుడో ఎంత చెప్పే కదా చిన్నప్పుడు ఎప్పుడో తిన్నా అని చెప్పేసి అది గుర్తు రాగానే ఈ రోజు తీసుకొచ్చారన్నమాట.
అవును,
తర్వాత టమాటాలు వేసేసుకున్నాం కొంచెం.
టమాటాలు కూడా వేసేసుకుంటే ఈ తోలుతో పాటు టమాటాలు కూడా బాగా ఉడుకుతాయి. ఇంక ఇవన్నీ వేసుకున్నాం కదా, కొంచెం టేస్ట్ సరిపడా కల్లుప్పు, అలానే కారం, గరం మసాలా, పసుపు వేసుకోవాలి.
కల్లుప్పు వేసేయి.
నీకు ఎన్నిసార్లు చెప్పాను అయ్యా, వేసుకున్నప్పుడు ఒక లెవెల్కి వేసుకొని ఒకసారి కొంచెం.
ఒక లెవెల్ కంటే ఒకసారి మళ్ళీ చికెన్ కర్రీ కూడా చేయాలి కదా, మళ్ళీ మళ్ళీ యాడ్ వేసానని చెప్పి నేను మొత్తానికి కలిపేసుకున్నా.
ఆహా సరే, నీ తప్పులేదు అట్టయితే. బాగా కొడకనే మరి.
ఈ కారం వాసన ఇదంతా బాగా పోయేదాకా అయితే మొక్క బాగా ఉడికేదాకా ఉంచేసుకుందాం.
మూత పెట్టేసుకొని ఒక పావుగంట ఉందామండి. బాగా ఉడికిన తర్వాత బాగా బుడబుడగా మరిగే దాంట్లో మనం గోంగూర వేసేసుకోవచ్చు.
లూజ్ సాసు ఇంట్లో ప్లేట్ తెప్ప, ప్లేట్ తెప్ప చెప్పిన మాట
ఇంకా పిల్లలు రెడీగా ఉన్నారన్నమాట పలావ్ తినాలని చెప్పేసి. గోంగూర పలావ్ అదిగోండి పొగలు కక్కుతుందన్నమాట. ఇంకా కర్రీ అయిన తర్వాత భోజనం చేయొచ్చు అందరం కలిసి అని చెప్పేసి ఇలా ఉంచాము. రాజకుమారి, ఈ అయ్యేసరికి లేట్ అవుతుంది కానీ ముందు పిల్లలకి ఒక ప్లేట్లో గోంగూర పలావ్ వేసి కొంచెం పెరిగేసి కలిపి పెడతా, తింటారు.
బావా. సరే బావా, సరే మరి నాకు ప్లేట్ ఇచ్చేసి వాళ్ళకి అన్నం పెట్టేసి.
ముందు ఆకలి తల్లాడుతున్నారు వాళ్ళు. ఓకే సరే మరి
బావా రెడీ అయిపోయింది బావా.
కర్రీ రెడీ అయిపోయిందిగా, బాగా ఉడికేసింది రాజీ. అట్టైనా మన రైసులు తినచ్చు కదా.
అట్టైన తినవచ్చు, మనకి ఇంకా గోంగూర పెట్టుకుంటే ఇంకా చాలా బాగుండిద్ది టేస్ట్ అనేది.
అవును ఓకే, గోంగూర పెట్టేసుకుంటున్నామండి.
గోంగూర పెట్టేసి
ఇంకా గోంగూర పెట్టేసుకొని మొత్తం కలిపి తిప్పేసుకొని ఒక పావుగంట మూత పెట్టేసుకొని పొయ్యి బాగా మంటేస్తే తర్వాత ఇంకా పలావ్లో కానీ పుడానంలో కానీ వేసుకుని తింటే ఆహా ఏ మీ రుచి అనారా మై మరచి.
చాలా బాగుంది.
ఇంకా రాజీ
అంతేనా బాబు.
అంతేనంటవా?
ఇందాకలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేటప్పుడు ఇంకా పిల్లలకి ఆకలి అవుతుందని చెప్పేసి నువ్వు వెళ్ళావు కదా రైస్ పెట్టడానికి, నేను మసాలాలు కూడా మొత్తం వేసేసి ఫ్రై చేసేసాను.
అవునా?
లాస్ట్గా అయితే గోంగూర పెట్టేసుకున్నాం కదా, ఒక 2 నిమిషాలు అయితే గోంగూర ఉడికేంత వరకు ఉంచేసుకొని వాటర్ పోసే పని లేదు.
వాటర్ పోసే పని లేదు ఇంకా.
ఈ గోంగూర అనేది మొక్క పట్టేంత.
సరే చూపి మా కాసేపు ఉంచు. చూస్తుంటే నూరిపోతుంది రాజే. సరే ఉడకనే మరి.
సరే బావా, నువ్వు అంతలో భోజనం చేసి
గోంగూర వేసాగా అదే రెడీ అవుతూ ఉంటుంది, మనం భోజనం చేసేద్దాం మరి.
సరే బావా.
ఓకేనండి, చూస్తుంటే నూరిపోతుంది అన్నమాట నాకైతే. ఇంకా మొద్దున్న నేను బాగుంది కూర మాత్రం. రాజుకు కూడా కొంచెం పెడదాము. ఎట్టుంది?
చాలా బాగుంది బావా,
బాగుందా? మంచిలాగు దగ్గుతున్నావు. ఆకలికి ఆగలేక ఈ పరిస్థితి. పొయ్యి కాడ తింటాం.
చాలా బాగుంది అసలుకి. అలా వండుకొని అలా పొయ్యి ముందే తింటే ఇంకా చాలా బాగుంది తెలుసా.
రోడ్డు కాడ, అదే రోడ్డు కాడ పచ్చని పడుతుంటే రోడ్లు నాకితే వర్షం పడ్డట్టుగా పెళ్ళికి వర్షం పడింది అంటావు చూసావా?
అదే
మనం పొయ్యి కాడ ఇటు అన్నం తింటున్నాంగా.
చాలా బాగుంది.
ఓకేనండి, ఇంకా మీరు కూడా ఒకసారి ట్రై చేసుకుని తినండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అలానే ఇంకా కామెంట్ సెక్షన్లో మొన్న ఏదో అంటున్నారంట, ఇంకా ఎప్పుడు తిండి పిచ్చాను అయ్యి అంటా ఉన్నారంట. ఎవరో పాపం వాళ్ళు పాపం ఎవరు తిన్న వాళ్ళు ఉపవాసం ఉండేవాళ్ళు వాళ్ళు మాత్రం ఉండగలుగుతారు, మనం మాత్రం ఏం ఉండగలుగుతామండి.
అదే కదా.
భోజనం చేస్తేనే కదా, కడుపు నిండా తింటేనే కదా ఏ పని చేయగలుగుతాము, ఏదైనా చేయగలుగుతాము. పాపం ఇంకా వాళ్ళు ఏం తినకుండా బతుకుతున్నారేమో, వాళ్ళు కొంచెం చెప్పండి, జాగ్రత్తగా ఉండమని చెప్పేసి. సరేనా, నెక్స్ట్ వీడియో మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. కూర మాత్రం రెడీ అయింది.